రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు దిమ్మ తిరిగే షాక్. మూడంచెల పర్యవేక్షణ, 3 స్టెప్ అంటే మనకి 3 స్టెప్స్లో వెరిఫై అంటే మనకి పర్యవేక్షణ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. వీరి మీద గ్రామ వార్డు సచివాలయ పర్యవేక్షణకు మూడంచెల వ్యవస్థ ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లా, మండల, మున్సిపల్ స్థాయిలో ఇవి పనిచేయనున్నాయి. జిల్లా స్థాయిలో సంయుక్త సంచాలకులు ఇక్కడ జేడీ అనమాట, లేదా డిఎల్డిఓ లేదా తత్సమాన కేడర్ అధికారి పర్యవేక్షిస్తారు. మున్సిపల్ స్థాయిలో పురపాలక ప్రాంతీయ సంచాలకులు, మండల స్థాయిలో మొదటి శ్రేణి గెజిటెడ్ అధికారులను ఏర్పాటు చేయనున్నారు. వీరి ఆధ్వర్యంలో 3 దశల్లో కలిపి మొత్తం 2778 మంది సిబ్బందిని ఇతర ప్రభుత్వ శాఖల నుంచి డిప్యూటేషన్పై తీసుకుంటారు. జూనియర్ అసిస్టెంట్, ఫంక్షనల్ అసిస్టెంట్లు పోస్టుల కోసం సచివాలయంలో మిగులు సిబ్బంది సేవలు అయితే ఉపయోగించుకోనున్నారు. పర్యవేక్షణ వ్యవస్థకు సంబంధించి మార్గదర్శకాలను గ్రామ వార్డు సచివాలయ శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ అయితే గురువారం జారీ చేశారన్నమాట. వైకాపా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 15,000 గ్రామ వార్డు సచివాలయాలను ప్రారంభించినా కూడా వీటి నిర్వహణ, పర్యవేక్షణ తదితర శాఖలకు సంబంధించి సరైన విధానం రూపొందించని కారణంగా పరిపాలనా పరంగా ఎదురవుతున్న ఇబ్బందులను కూటమి ప్రభుత్వం దశల వారీగా పరిష్కరిస్తుంది. సచివాలయాలు ఉద్యోగుల హేతుబద్ధీకరణ చేపట్టి ఒక్కో సచివాలయంలో కనిష్టంగా 6, గరిష్టంగా 8 మంది ఉద్యోగులు ఉండేలా చర్యలు తీసుకుంది. పర్యవేక్షణ కోసం ఇప్పుడు మూడంచెల వ్యవస్థను తీసుకొచ్చింది. పర్యవేక్షణ, సమన్వయం, సమీక్ష ప్రధాన అంశాలుగా ఇవైతే పనిచేయనున్నాయి. సో ఏదైనా మొత్తంగా మూడంచెల వ్యవస్థను వీరి మీద అయితే తీసుకురాబోతూ ఉన్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.